ఢిల్లీ వేదికగా వెస్టిండీస్ తో జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్ లో టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ శతకంతో చెలరేగాడు. నూట డెబ్బై ఏడు బంతుల్లో పదమూడు ఫోర్లు, ఒక సిక్స్ బాది మూడంకెల స్కోర్ సాధించాడు. టెస్టుల్లో అతనికి ఇది పదో సెంచరీ కాగా కెప్టెన్ గా భారతగడ్డపై తొలి సెంచరీ. ఓవరాల్ గా సారథ్య బాధ్యతలు అందుకున్న తర్వాత ఐదో శతకం. ఈ క్రమంలోనే గిల్ ఓ అరుదైన ఘనత సాధించాడు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో అత్యధిక సెంచరీలు చేసిన భారత ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. ఈ క్రమంలో అతడు రోహిత్ శర్మను అధిగమించాడు. హిట్ మ్యాన్ డబ్ల్యూటీసీలో తొమ్మిది శతకాలు చేయగా గిల్ పది సెంచరీలు చేశాడు. అలాగే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా రికార్డులకెక్కాడు. ఈ క్రమంలో అతడు వికెట్ కీపర్ బ్యాటర్ రిషబ్ పంత్ను అధిగమించాడు. డబ్ల్యూటీసీ చరిత్రలో పంత్ అరవై ఏడు ఇన్నింగ్స్ల్లో రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క పరుగులు చేయగా గిల్ డెబ్బై ఒక ఇన్నింగ్స్ల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క పరుగులు సాధించాడు. ఈ జాబితాలో మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ మూడో స్థానంలో ఉండగా ఆ తర్వాత విరాట్ కోహ్లీ, జడేజాలు వరుసగా నాలుగు, ఐదు స్థానాల్లో ఉన్నారు. అటు మరికొన్ని అరుదైన రికార్డులను కూడా గిల్ సొంతం చేసుకున్నాడు. కెప్టెన్ గా ఓ క్యాలెండర్ ఇయర్ లో ఐదు శతకాలు సాధించిన ఆటగాళ్ల జాబితాలో చోటు సంపాదించాడు. విరాట్ కోహ్లీ ఈ ఘనతను రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సీజన్లలో నమోదు చేశాడు. కెప్టెన్ గా ఐదు టెస్టు సెంచరీలను అత్యంత వేగంగా చేసిన ఆటగాళ్ల జాబితాలో శుభ్మన్ గిల్ మూడో స్థానంలో నిలిచాడు. అతడి కన్నా ముందు ఇంగ్లాండ్ దిగ్గజ ఆటగాడు అలిస్టర్ కుక్, భారత దిగ్గజ ఆటగాడు సునీల్ గవాస్కర్లు ఉన్నారు. కుక్ తొమ్మిది ఇన్నింగ్స్ల్లో ఐదు సెంచరీలు చేయగా గవాస్కర్ పది ఇన్నింగ్స్ల్లో ఈ ఘనతను సాధించాడు. ఇక గిల్ విషయానికొస్తే పన్నెండు ఇన్నింగ్స్ల్లో ఈ ఫీట్ నమోదు చేశాడు. ఇదిలా ఉంటే విండీస్ తో రెండో టెస్టులో టీమిండియా ఐదు వందల పద్దెనిమిది రన్స్ కు తొలి ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. గిల్ నూట ఇరవై తొమ్మిది రన్స్ తో నాటౌట్ గా నిలిచాడు.